నేను ఇప్పటిదాకా మీ ఊరేడు మీ పేరేటి కోరేడు కొట్టు ఎందుకున్నారని అడిగో.
అదే అడుగు అలవాటు అయిపోతుంది.
అప్పుడేమో మేనమామ అంటున్నాడు, ఈడోడురా ఈడోడు వెళ్ళరా నువ్వు ఓడురా నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఓడై మీ అమ్మ కొడుకు అయితే గొంతు వచ్చినావురా నువ్వు. ఏం పాట అదేం పాట? నేను ఏ పాట ఆడాను? నేను ఆడిన పాట ఏం పాట? భయా ఏం పాట?
ఇవాళ బాగాలేదంట. బాగాలేదంట. ఆ, ఓయ్.
ఓ తాతయ్య, ఇప్పుడు చూడగా మా పేర్లు అడుగుతున్నావు.
ఆ, ఆ,
మేము ఇప్పుడు దాకా కోరేడు కొట్టు పడుకున్న వల్ల మా పేరు నామాలు అన్నీ అడిగావు.
ఆ.
మా పేరు నామాలు చెప్పగానే మేము ఆరుగురు ఉన్నవారు. ఇప్పుడు చూడగా మేము మేనమావాడు సెకండ్ ఇచ్చేస్తాం, అంత పేసే ఇచ్చేస్తామా?
మరి ఎప్పుడు ఇస్తారా? తెల్లారితే ఇస్తారా?
తాతయ్య, మా మేనమావ ఎలాగయ్యో మేము పుట్టినప్పుడు కానీ మేము పెరిగినప్పుడు కానీ మా పెళ్ళిళ్ళు కానీ నువ్వు వచ్చావా?
రాలేదు. మీరు చెప్ మీరు చెప్పారా?
రాలేదా? ఏంటి నువ్వు ఉన్నావని మాకేం తెలుసు.
మీరు చెప్పారా?
కానీ ఆడపిల్ల పెళ్ళి అంటే మేనమావ అన్న తర్వాత సీరియస్ చేతమని పెట్టుకుని వస్తాడా రాడా?
ఆ, వస్తాడు
ఏమ్మ వస్తాడా రాడా? ఆడపిల్ల పెళ్ళి అన్న తర్వాత మేనమామ అన్నాడంటే సీరియస్ చేతమని పెట్టుకుని వస్తాడా?
వస్తాడు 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 రా.
మరి నువ్వు వచ్చావా?
ఏమ్మా పెళ్ళికి చెప్పుకుంటూ వెళ్ళిపోతారా? కోరలేని పెళ్ళికి పిల్లని చదువు పిల్లని వెళ్తారా?
నువ్వు ఉన్నావా? మా అమ్మ కానీ మీరు కానీ మీరు మా ఇళ్ళని వచ్చారా?
మీరు చెప్పారా మాకు?
సరే, ఇంకా అన్ని ఎత్తుకు లేట్ అయిపోతుంది. కానీ మా మేనమామ అయితే మా అమ్మగారు ఉండే దగ్గర ఉన్న లక్షణాలన్నీ నీ దగ్గర ఉంటే నిజంగా మా మేనమామే.
ఆ, ఆ, మేనమామ
అవునవును. ఏయ్
ఆ అడగ ఆ శంకలంతున్నా నేను చెప్తాను రా.
చెప్పు చెప్పు.
చెప్తే రాగా నువ్వు చెప్పకూడదు. ఒరేయ్ ఆడేళ్ళు ఎలా ఉన్నాయిరా?
ఏడు శనక్కాయలా ఉన్నాయి.
ఏడు శనక్కాయలా?
ఆ, ఏడు శనక్కాయలు, ఏడు శనక్కాయలు.
వేరు శనక్కాయలు.
నేను అలాగే అన్నాను, ఏడు కాదు,
ఆ, ఒరే ఆడి మడాలు ఎలా ఉన్నాయిరా? ఆడి మా
మామిడి ట్యాంకర్లా ఉన్నాయట.
ఎలాగా?
మామిడి ట్యాంకర్లా, మామిడి ట్యాంకర్ లాగా.
మూడు టెంకలాగా. ఓహో మామిడి టెంకలాగా. ఆడ గుడి భుజమా ముట్టు మచ్చ అందాం చూడు.
ఉంది ఉంది ఉంది.
మంచి మచ్చ, ఆహా పెద్ద మచ్చ.
పెద్ద.
ఒరేయ్ మన మేమేరా, మన మేనమా
ఏమమ్మా?
జపించండి.
ఆ క్షమించేసాను నేను నడండి.
కాళ్ళు కాళ్ళు పోయాడు ఏడు కొంచెం పేడు నువ్వు ఏడు అందాకనా?
ఆ వచ్చేస్తాడు. క్షమించు మావయ్యా.
అలాంటి ఎద్దు కాదు నేను రెడీ చేస్తాను.
ఆ అలా చూడైనా ఎప్పుడైతే వాళ్ళు వస్తున్నారు అలా కాసుకుంటున్నారు పోయిందా.